అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు షాక్, రిటైర్మెంట్ వయస్సు అరవై ఐదు ఏళ్లకు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే ఎంతోమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సరికొత్త ఆందోళన మొదలైంది. పదవీ విరమణ వయసు విషయంలో గందరగోళం ఏర్పడుతుంది. ఇప్పటికే ఒకసారి రిటైర్మెంట్ వయసు పెంచగా తాజాగా మరోసారి వయసు పెంచుతారనే వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. దానికి తాజాగా ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలతో మరింత చర్చనీయాంశంగా మారాయి. మరోసారి పదవీ విరమణ వయసు పెంచుతారని, ఏకంగా అరవై ఐదేళ్ల వరకు పెంచే అవకాశాలు ఉన్నాయని ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో కలకలం రేపాయి. ఇక తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును పెంచే ఆలోచన చేస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇక హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మంగళవారం తెలంగాణ నిరుద్యోగ జేఏసీ సమావేశం జరిగింది. నిరుద్యోగుల సమస్యలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలోనే పదవీ విరమణ వయసు పెంపు అనేది నిరుద్యోగులకు శాపంగా మారుతుందని నిరుద్యోగులు ఆందోళన చెందారు. ఇక ఈ సందర్భంగా ఎంపీ ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై ఐదేళ్లకు పెంచే ప్రతిపాదనను కాంగ్రెస్ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అయితే నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో యాభై ఎనిమిది ఏళ్లు ఉన్న విరమణ వయసును అరవై ఒక్క ఏళ్లకు పెంచారని గుర్తు చేశారు. వయసు పెంపుతో నిరుద్యోగుల పొట్ట కొట్టారని కూడా విమర్శించారు. నిరుద్యోగ యువత మద్దతుతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును పెంచి నిరుద్యోగులకు అన్యాయం చేస్తారా అని ప్రశ్నించారు. అయితే అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న రేవంత్ రెడ్డి తన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో పదవీ విరమణ వయసు పెంపుతో మరోసారి నిరుద్యోగులు ఉద్యమ బాట పట్టేలా రేవంత్ రెడ్డి చేస్తున్నారని ఆర్ కృష్ణయ్య తెలిపారు. అలాగే పదవీ విరమణ వయసు పెంపుతో ఉద్యోగుల్లోనూ పనిచేసే శక్తి ఉండదని పేర్కొన్నారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చే శక్తి లేకపోవడంతోనే పదవీ విరమణ వయసును పెంచేందుకు చూస్తున్నారని వివరించారు. నిరుద్యోగులను మోసం చేసే ప్రతిపాదనను వెనక్కు తీసుకోవాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. పదవీ విరమణ పెంచితే మాత్రం నిరుద్యోగుల ఆగ్రహానికి గురికాక తప్పదని రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.